ఇన్ని రోజులు ఆట ఆడుకున్నాం, పాటలు పాడుకున్నాం, ఫ్రెండ్స్తో తిరిగాం, అల్లరి చిల్లరగా తిరిగాం, క్రికెట్ ఆడాం, స్విమ్మింగ్ చేసాం, మా అమ్మ నాన్నతో తిరిగాం, పొలం పని చేసాం, అన్నీ చేసాం. సో ఇక నుంచి స్టార్ట్ అవబోతుంది అనమాట. రేపటి నుంచి ఇంటర్మీడియట్ కాలేజెస్ స్టార్ట్ అవుతాయి. సో అవన్నీ వదిలేసి హ్యాపీగా మంచి పెద్ద పెద్ద గోల్స్ పెట్టుకోండి. చిన్న గోల్స్ పెట్టుకోవద్దండి ఎప్పుడే కానీ. నేను చిన్నగా ఉన్నానని చెప్పేసి చిన్న గోల్ కాదు, పెద్ద గోల్సే పెట్టుకోవాలి ఎప్పుడు కూడా. మంచిగా చదవాలి. సో ఇన్ని రోజులు మీరు ఊర్లో ఆటలు ఆడింటారు, ఇప్పుడు చదువుతో ఆట ఆడండి. ఒక ఆట ఖచ్చితంగా మీరు సక్సెస్ అవ్వాలి అనే రేంజ్లో ఆడాలన్నమాట. హ్యాపీగా ఆడాలి ఆట అనేది, మామూలుగా ఉండకూడదు. సో మామూలుగా సక్సెస్ అయితే శబ్దం చేస్తారు, అరే నేను పాస్ అయ్యాను రా, నేను పాస్ అయ్యాను రా అని చెప్పేసి. కానీ ఫెయిల్ అయితే ఎలా ఉంటుంది తెలుసా? నిశ్శబ్దం ఉంటుంది, పిన్ డ్రాప్ సైలెన్స్. కానీ ఫెయిల్ అయిన వాడికి నేను పాస్ అవ్వాలి అని అనుకున్నాడంటే ఆ నిశ్శబ్దం కాస్త ఎగిరిపోతుంది. అర్థమవుతుందా? నిశ్శబ్దంగా ఉండేది సముద్రం. అంటే సక్సెస్ వచ్చేటప్పుడు నిశ్శబ్దం ఎక్కువ అవసరం అన్నమాట. అంటే డిసిప్లిన్ అవసరం మెయిన్గా. సో క్లాస్ అంటే చదివేవాడు ఉంటాడు, ఇంటెలిజెంట్ ఉంటాడు, బిలో యావరేజ్ ఉంటాడు, అబవ్ యావరేజ్ ఉంటాడు, పూర్ ఉంటారు చదివే వాళ్ళలో కూడా. సో ప్రతి వాళ్ళు మన వాళ్ళే అనుకోని క్లాస్లో ఉత్సాహంగా ఉండండి, ఎప్పుడు కూడా ఎనర్జెటిక్గా ఉండండి, హ్యాపీగా చదవండి, వచ్చిన దగ్గరికి చదవండి. ఫైనల్గా మీరు అందరూ పాస్ అవుతారు, అందరూ పాస్ అవ్వాలి కూడా.